రీసెంట్గా ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్న దాడుల వల్ల పాకిస్తాన్ దాదాపుగా ఓడిపోయి అక్కడ చాలా ప్రాంతాలు నాశనం అవ్వగా చాలా మంది భారతీయులు ఈ విజయాలతో సంబరాలు చేసుకుంటున్నారు. కానీ కొంతమంది మాత్రం అక్కడ హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందో అని బాధపడుతున్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఇండియాలోనే ఉన్న పాకిస్తాన్లో ఇప్పటికీ మన హిందువులు లక్షల్లో ఉన్నారు. ఒక్క కరాచీలోనే దాదాపు ఐదు లక్షల మంది హిందువులు ఉంటున్నారు. వీళ్ళంతా పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాల్లో ఒక కమ్యూనిటీగా కలిసి ఉండగా వీరిలో ఒకటే కరాచీ మున్సిపల్ కార్పొరేషన్ ఎదురే ఒక చిన్న బస్తీ నారాయణపుర. ఉగ్రవాదానికి పుట్టిల్లైన పాకిస్తాన్లో వీళ్ళంతా దశాబ్దాలుగా ఇక్కడే ధైర్యంగా బతుకుతున్నారు. అయితే ఉగ్రవాదానికి పుట్టిల్లైన పాకిస్తాన్లో వీళ్ళంతా ఎలా బ్రతుకుతున్నారు? ఇండియాని వదిలి వీళ్ళంతా ఇక్కడే ఉండడానికి కారణం ఎవరు? ఇక్కడ భగవద్గీత నిజంగానే ఉర్దూలోకి మార్చారా? ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధ వాతావరణంలో ఇప్పుడు అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలా తయారైంది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పాకిస్తాన్లోని కరాచీలో ఉన్న రాన్చూర్ అనే ప్రాంతంలో నారాయణపుర అనే ఒక ప్రాంతం ఉంది. ఇది కరాచీ మున్సిపల్ కార్పొరేషన్ ఎదురే ఉంటుంది. నారాయణపుర మైనారిటీస్ కాంపౌండ్లో కొన్ని దశాబ్దాలుగా హిందువులు నివసిస్తుండగా ఇప్పుడు దాదాపు ఆరు వందల మంది హిందూ కుటుంబాలు ఉండగా మొత్తం ఐదు వేల మంది భారతీయులు అక్కడ బతుకుతున్నారు. పాకిస్తాన్ లాంటి ఒక పెద్ద ముస్లిం కంట్రీలో, అది కూడా కరాచీ లాంటి ఒక ఫేమస్ నగరంలో ఇంతమంది ఉండడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ తర్వాత ఇక్కడ హిందువులు తమ సొంత ఊరిని వదిలి వెళ్ళలేక ఇక్కడే ఉండిపోయారు. అలా నారాయణ దాస్ అనే ప్రముఖ వ్యక్తి వల్ల వీళ్ళందరూ ఒక యూనిటీగా మారి కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ హ్యాపీగా బతుకుతున్నారు. వీరిలో గుజరాత్ వాసులు, సింధు వాసులు ఎక్కువగా ఉన్నారు. అలాగే వీరిలో హిందువులు, క్రిస్టియన్స్, సిక్కులు అని అందరూ ఉన్నారు. అలా వీరి మతాలు వేరైనా కూడా అందరూ కూడా భారతీయులే కాబట్టి అన్నదమ్ముల్లాగా ఒక్కట్లాగా కలిసిమెలిసి తిరిగారు. ఇక ఈ చిన్న ఏరియాలోనే ఒక మస్జిద్, ఒక దర్గా మాత దేవాలయం, కృష్ణుడి దేవాలయం, ఒక చర్చ్, ఒక సిక్కుల గురుద్వార్ అన్ని ఉన్నాయి. అయితే ఇవన్నీ పక్కపక్కనే ఉండడం విశేషం. ఇక ఇక్కడ ప్రతి సంవత్సరం దీపావళి, దసరా, క్రిస్మస్ అన్ని పండుగలు కూడా కలిసి చేసుకుంటారు. అలాగే వీళ్ళు ఎంతో అన్యోన్యంగా బ్రతుకుతుండడంతో అక్కడి వారు వీరితో అనుగుణంగా భగవద్గీతను కూడా ఉర్దూలోకి మార్చుకుని మరీ చదువుకుంటున్నారు. అయితే ఒక ముస్లిం దేశంలో ఇంత జరుగుతూ ఉంటే వాళ్ళు మాత్రం ఎందుకు ఊరుకుంటారు? టైం దొరికినప్పుడల్లా ఇక్కడికి దొంగచాటుగా వచ్చి దాడులు చేస్తూనే ఉంటారు. అలా రీసెంట్ గా ఒక ముస్లిం ఉగ్రవాది వ్యక్తి ఇక్కడ అమ్మవారి గుడిలో దూరి అమ్మవారి విగ్రహాన్ని నాశనం చేశారు. అయితే ఈ విషయం అక్కడి వాళ్ళందరూ కలిసి నాలుగు రోజుల్లోనే మళ్ళీ అమ్మవారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. ఇక పాకిస్తాన్లో ఏదైనా మత కలహాలు జరిగినా, ఇండియాలో ముస్లింలకు వ్యతిరేకంగా ఏవైనా జరిగినా పాకిస్తానీ ముస్లింలు ఉగ్రవాదులు ఇక్కడికి వచ్చి అల్లర్లు చేసేవారు. దాంతో ముందుగా ఈ నారాయణపురకు నాలుగు మార్గాలు ఉండగా శత్రువుల భయంతో అందులో మూడు మార్గాల్ని మూసేయగా కొంతకాలం తర్వాత వాటిని మళ్లీ తెరిచారు. కానీ ఇప్పుడు మళ్లీ జరుగుతున్న పరిస్థితుల మూలాన మళ్లీ వాటిని మూసేశారు. పాకిస్తాన్లోని పాతిక కోట్ల మంది ముస్లింల మధ్య పదహారేళ్లుగా ఒక హిందుస్థానీ టైగర్ మీసం మేలేసి గర్జిస్తోంది. నేను రాజ్పూత్ని, నా రక్తంలో భయం అనేదే లేదంటూ పాకిస్తాన్లో హిందూ పార్టీ పెట్టి లష్కరే తోయబా, ఆల్ఖైదా వంటి టెర్రరిస్టులను కూడా ఉచ్చపోయించిన సర్దార్జీ రాణా హరిసింగ్ జీ సౌధా. పాకిస్తాన్లో ఉండే పెద్ద పెద్ద నాయకులు ఇండియాలో ఉండే మన లీడర్స్ని చూసి భయపడతారో లేదో గానీ పాకిస్తాన్ ముస్లింలతో కూడా టైగర్ అని పిలిపించుకునే ఈ రాజస్థానీ రాజ్పూత్ని చూస్తే మాత్రం వణికిపోతారు. అయితే అసలు ఎవరి రాణా హరిసింగ్, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, పాకిస్తాన్లో ఒక హిందూ పార్టీని అసలు ఎలా పెట్టగలిగాడు, పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా ఎందుకని ఈ రాణా హరిసింగ్ని ఏం చేయలేకపోయారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాకిస్తాన్లో హిందూ జెండా ఎగరేసిన ఈ భారతీయుడి కోసం జై హింద్ అని కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. రాజ్పూత్ హిందూ టైగర్ రాణా హరిసింగ్ జీ సౌధా. ఈయన పాకిస్తాన్లోని ఇరవై రెండు వేల చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో ఏకఛత్రాధిపత్యం వహిస్తున్నాడు. మామూలుగా రాజ్పూతలు అంటేనే ధైర్యవంతులు, భయం అంటే ఎంతో తెలియకుండా పెరిగి తప్పు చేసిన వారిని భయపెడుతూ ఉంటారు. ఇక భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో రాజ్పూత్ల హవా ఓ రేంజ్లో ఉంటుంది. రాజస్థాన్ పాకిస్తాన్ వైపు నుంచి సింధ్ ప్రావిన్స్ వరకు అంతా ఈ రాజ్పూత్ల మాటే చెల్లుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళనే కాదు, ఒకప్పుడు మొఘల్ సామ్రాజ్యాన్ని కూడా రాజ్పూత్లు గడగడలాడించారు. ఇక ఈ రాజ్పూత్లకు వేలాది ఎకరాల భూములు మాత్రమే కాదు, ఓ చిన్నపాటి సైన్యం కూడా ఉంటుంది. ఇంట్లోని ఆడవాళ్లు కూడా తుపాకీ పట్టుకుని సైన్యంలో శత్రువులతో పోరాడిన చరిత్ర రాజ్పూత్ కుటుంబాలది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశం రెండుగా విడిపోయినా కూడా తమ సామ్రాజ్యాన్ని వదులుకోలేక చాలా మంది రాజ్పూత్లు పాకిస్తాన్లోనే ఉండిపోయారు. అలా రాణా హరిసింగ్ కూడా పాకిస్తాన్లోనే ఉంటూనే హిందువుల రక్షణ కోసం పోరాడారు. దాంతో పాకిస్తాన్ ప్రభుత్వాలు ఆయన్ని ఇంటికే పరిమితం చేయాలని చాలాసార్లు ప్రయత్నించినా ఆయన తన ధైర్యంతో వారి ఎత్తుగడలను ధీటుగా ఎదుర్కొన్నారు. దాంతో అప్పటి నుండి హిందువులకే కాదు, సింధు ముస్లింలకు కూడా ఆయనంటే చాలా గౌరవం ఉండేది. అందుకే ఆయన అక్కడ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇంకా ఎమ్మెల్యే అయ్యాక కూడా ప్రజాసేవ కోసం ప్రభుత్వ సొమ్ము వాడకుండా తన ఆస్తి ద్వారా సంపాదించిన డబ్బుతోనే ఆయన అందరికీ మంచి పనులు చేసేవారు. అందుకే కరడుగట్టిన మతవాదులున్న చోట ఆయన ఒక హిందూ రాజులాగా వెలిగిపోతున్నాడు. ఇక ఆ తర్వాత ఎంపీగా గెలిచిన హరిసింగ్ జీ బెనజీర్ భుట్టో మంత్రిత్వ శాఖలో science and technology and agriculture మినిస్టర్గా కూడా పనిచేసి శభాష్ అనిపించుకున్నారు. అయితే ఈయన ముస్లిం కాకపోవడంతో ఈయనకు మినిస్టర్ పదవి ఇవ్వడంతో చాలా మంది ఈయన్ని విమర్శించారు. కానీ వారిని అప్పట్లో ప్రధాని భుట్టో అంతగా పట్టించుకోలేదు. ఆ తర్వాత పాక్ ప్రధాని అయిన నవాజ్ షరీఫ్ కూడా ఆయనకు గౌరవం ఇచ్చారు. ఇక ఉమర్కోట్ ఏరియాలో ఉండే ఈ రాజ్పూత్ కుటుంబాన్ని పాకిస్తాన్ ప్రభుత్వాలు కూడా టచ్ కూడా చేయలేవు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బు, జనబలం ఉంటే ఈయన దగ్గర అంతకు మించిన ధైర్యం కూడా ఉంది. అలాగే ఈయన దగ్గర ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసించగల డబ్బు ఉండడంతో ప్రతి ఒక్కరూ కూడా వెనకడుగేస్తున్నారు. ఇక్కడ రాజ్పూత్లు తలుచుకుంటే పాకిస్తాన్లోని హిందువులను ఏకం చేసి ధైర్యంగా పోరాడగలరు. ఇక నవాజ్ షరీఫ్ వచ్చాక రాజ్పూత్ ఫ్యామిలీను కష్టపెట్టాలని డిసైడ్ అయ్యి కొంతకాలం వాళ్ళని తీవ్ర ఇబ్బందులకి గురి చేశారు. అలాగే హరిసింగ్ లేకపోతే ఈ రాజ్పూత్లను సింపుల్ గా ఎదిరించొచ్చని ఆయన మీద మర్డర్ అటెంప్ట్ కూడా చేశారు. కానీ ఆయన ఏం చేయలేకపోయారు.
చెప్పాలంటే టచ్ కూడా చేయలేకపోయారు. ఎందుకంటే కోటలోకి పోవాలంటే అంత ఈజీ కాదు. పైగా వీళ్ళని ఏదైనా చెయ్యాలంటే వెంటనే పాకిస్తాన్కి అంతర్జాతీయ ఒత్తిళ్ళు వస్తాయి. అందుకే రాజ్పూత్లు చెప్తే ఉమర్కోట్ ఏరియాలో ఎంత పెద్ద ముస్లిం నాయకుడైనా సరే వినాల్సిందే. అంతెందుకు, బేనజీర్ భుట్టో ఈయనకు సరైన గౌరవం ఇవ్వలేదని పాకిస్తాన్ హింద్ అనే పేరుతో నుదిటిపై తిలకం, కాషాయం తలపాగాతో పాకిస్తాన్ సెంటర్లో ఏకంగా సొంతంగా పార్టీనే పెట్టేశాడు. ఆ పార్టీ పెట్టగానే మీడియా వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి, మీ ధైర్యం ఏంటి, హిందూ అయి ఉండి పాకిస్తాన్లో పార్టీ పెట్టారు, మీకు భయం వేయడం లేదా అని ప్రశ్నించింది. అప్పుడు ఆయన మాట్లాడుతూ, నాకు పాకిస్తాన్ నాయకులంటే భయం లేదు, ఎందుకంటే నేను వారిలాగా అవినీతి చేయలేదు. పాకిస్తాన్ జనం పన్నుల ద్వారా కట్టిన డబ్బుని నా సొంతానికి వాడుకోలేదు, వాడుకోను. అలాగే నేను ప్రజల సొమ్ముని దోచుకోవడానికి ఇక్కడికి రాలేదు. కావాలంటే నా ఆస్తిని వాళ్ళ కోసం పంచుతానని చెప్పి హరిసింగ్ మీడియా ముందే తొడగొట్టారు. అయితే పాకిస్తాన్లోని ముస్లింలను మత పిచ్చి పెరిగి తీవ్రవాదులు భారత్ని ఇబ్బంది పెడుతున్న ఈ టైంలో కూడా హరిసింగ్ గట్టిగానే నిలబడ్డారు. అంత ధైర్యంగా వారి కుటుంబంలో బయటకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ. అయితే హరిసింగ్ రెండు వేల తొమ్మిదిలో తను రాజ్పూత్ బాధ్యతలను చేపట్టినప్పుడు వేలాది మందిని పిలిచి గ్రాండ్గా వంశ బాధ్యతలు చేపట్టారు ఆయన. ఇందుకోసం దేశంలో హిందువులందరినీ ఆయన పిలిచారు. దీనికోసం రాజస్థాన్లోని బర్మార్ జిల్లా నుంచి కూడా నాయకులు, ఇతర రాజ్పూత్ కుటుంబ సభ్యులు పాకిస్తాన్కి వెళ్లారు. అలా ఇప్పటికీ సింగిల్ హ్యాండ్తో వేలాది కిలోమీటర్ల పరిధిలో రాజ్పూత్లు పాకిస్తాన్ ప్రభుత్వానికి ధీటుగా నిలబడి రాణిస్తున్నారు. అలాగే ఎప్పుడూ హిందువులకి మద్దతుగా నిలుస్తూ వారికి తగిన సాయం చేస్తున్నారు. ఇప్పుడు ఆయన వంశస్థులు కూడా ఈ వారసత్వాన్ని తీసుకుని పాకిస్తాన్లో తమ హవా చూపిస్తున్నారు. అలా పాకిస్తాన్ గడ్డపై ఓ హిందూ టైగర్ ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగిస్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, పాకిస్తాన్ నడిబొడ్డున హిందూ పార్టీ పెట్టి మీసం మేలేసిన హరిసింగ్ జీ స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెహల్గామ్ టెర్రర్ అటాక్ తరువాత ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్కు తన దమ్ ఏంటో చూపిస్తూ రెచ్చగొడితే ఇంకా రెచ్చిపోతామన్నట్టుగా చుక్కలు చూపించింది భారత్. అటాక్ చేయడానికి ఎంత ఖర్చైనా సరే పాక్ని వదిలేది లేదని సవాలుగా మార్చుకుంది. ఇక భారత ఆర్మీ బలగానికి తోడుగా మేము కూడా సై అని ముఖేష్ అంబానీతో పాటు మరికొంతమంది బడా వ్యాపారవేత్తలు కూడా చేతులు కలుపుతున్నారు. మరి నిజంగానే మోడీ ఈ బడా వ్యాపారవేత్తల్ని అలా వాడుకోనున్నారా? పాక్ ఐఎంఎఫ్ దగ్గర చేతులు చాచినా కూడా అంబానీ ఒక పెళ్లి కోసం పెట్టిన ఖర్చు కూడా అందుకోలేదా? అసలు అంబానీ చేయబోతున్న అద్భుతం ఏంటి? పాక్ కోసం భారత్ మరో భయంకరమైన ఆయుధాన్ని రెడీ చేస్తోందా? ఈ దెబ్బకు వరల్డ్ మ్యాప్ లో పాకిస్తాన్ కనిపించకుండా పోతుందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూడండి.
ఎప్పుడైతే పెహల్గాం ఉగ్ర దాడిలో జరిగిందో అప్పటి నుంచి భారత్ రక్తం బాగా మరిగిపోతోంది. ఎప్పుడెప్పుడు ఆ ఉగ్రవాదుల్ని అంతం చెయ్యాలనే కంకణం కట్టుకుంది. దీంతో ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్పై ప్రతాపం చూపించి పాకి చుక్కలు చూపించింది భారత్. దెబ్బకు పాక్ వణికిపోవడంతో, అలాగే ఆర్థికంగా మరింత దివాలా తీయడంతో చివరికి కాల్పులు ఆపేద్దామని పాక్ భారత్తో కాళ్ల బేరానికి వచ్చింది. అలా మే పదిన సాయంత్రం ఐదు గంటల నుండి ఎలాంటి యుద్ధ వాతావరణం కనిపించలేదు. కానీ మరో రెండు గంటల్లోనే పాక్ వంకర బుద్ధి చూపించింది. శ్రీనగర్, జమ్మూ వంటి ప్రాంతాల్లో పేలుళ్లు చేశాయి. దీంతో పాకిస్తాన్ ముసుగును ముందు నుండి నమ్మని భారత్ పాకిస్తాన్ ఓ కంట కనిపెడుతూనే ఉంది. మరోసారి పాక్ భారత్పై దాడి వస్తే ఈసారి ఊరుకునేది లేదంటూ దేశం మొత్తాన్ని కూడా లేపేస్తామన్నట్టుగా మాస్ వార్నింగ్ ఇచ్చింది. ఇక యుద్ధం చేయడానికి ఎంత ఖర్చు అనేది తగ్గేదే లేదని భారత్ సిద్ధంగా ఉంది. ఇప్పటికే వేల కోట్లకు పైగా ఖర్చు చేయగా ఇకపై కూడా ఎంతైనా ఖర్చు చేస్తామని సవాలు విసిరింది. అంతేకాదు, ప్రముఖ వ్యాపారవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధ్యక్షుడు ముఖేష్ అంబానీ కూడా భారత్ ఆర్మీకి సపోర్ట్గా నిలిచారు. భారత్ ఆర్మీకి ఫండ్స్ పేరిట ప్రతి ఏడాది వేల కోట్లను అందజేయనున్నట్టుగా తెలిసింది. అంతేకాదు, ఏ సమయంలో పాక్ ఎలాంటి వంకర బుద్ధి చూపిస్తుందో తెలియదు కాబట్టి భారత్ మరో స్ట్రాంగ్ ఆయుధాన్ని తయారు చేస్తున్నట్టుగా తెలిసింది. అంటే ఈ ఆయుధం ఒక్కసారి వదిలితే దెబ్బకి పాక్ లేకుండా పోతుంది. అలా ఈ ఆయుధాన్ని చేసే ప్లాన్లో ఉండగా దీనికి కూడా భారీగా ఖర్చు అవుతుండడంతో ఈ ఆయుధం అయ్యేలోపు ఖర్చులో కూడా కొంత భాగం ముఖేష్ అంబానీ పాటు గౌతమ్ అదానీ, అలాగే పలువురు బడా వ్యాపారవేత్తలు కూడా సాయం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తే దేశం కోసం వ్యాపారవేత్తలు కూడా ఆర్థిక పరంగా ముందుకు వస్తూ మరింత బలాన్ని ఇస్తున్నారనే చెప్పాలి.